దివ్య శక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం పాతాళ భైరవి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఏ సాధకుడైతే ఈ యొక్క పాతాళ భైరవి మంత్ర సిద్ధిని పొందుతాడో ఆ యొక్క సాధకుడికి పాతాళంలో దాగి ఉన్న నిధి నిక్షేపాల యొక్క దివ్య దృష్టి ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ యొక్క పాతాళ భైరవి మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి దివ్య దృష్టితో పాటు కొన్ని శక్తులు లభిస్తాయి. ఈ యొక్క పాతాళ భైరవి మంత్రసిద్ధి ద్వారా పాతాళంలో ఉన్న కొన్ని శక్తులను అదుపు చేయగలుగుతాడు. కొంతమంది సాధకులకి పాతాళ శక్తుల ద్వారా వారికి కట్లు వేయడం జరుగుతుంది. కానీ ఈ యొక్క మంత్ర సిద్ధి పొందిన సాధకుడు ఆ యొక్క కట్లను క్షణిక మాధ్యంలో తెంపేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క పాతాళానికి మహారాణి పాతాళ భైరవి కనుక. గుప్త నిధుల పైన ఏవైనా శక్తులు ఉన్నట్లయితే ఈ యొక్క మంత్రసిద్ధి పొందిన సాధకుడు ఆ యొక్క శక్తులను బంధనము చేయగలుగుతాడు. అలాగే ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి విద్య ద్వారా భూమి లోపల జలము అంటే నీరు ఎక్కడ ఉందో కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి విద్య ద్వారా సాధకుడు పాతాళంలో దాగి ఉన్న సర్పాలను బంధనము చేయవచ్చు. గుప్త నిధుల పైన సర్పాలు ఉండడం సహజమే. ఆ యొక్క సర్పాలను ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడు బంధనము చేయవచ్చు. అలాగే పాతాళంలో దాగి ఉన్న వస్తువులు కూడా సాధకుడికి కనిపించడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పాతాళానికి సంబంధించిన ప్రతి కార్యం కూడా ఈ యొక్క పాతాళ భైరవి మంత్ర విద్య ద్వారా సాధకుడు చేయగలుగుతాడు. ఇప్పుడు ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి సాధన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి మంత్ర సాధన ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. కానీ సాధనలో అనుభవం ఉన్న సాధకుడే ఈ యొక్క మంత్ర విద్యని చెయ్యగలుగుతాడు. ఎందుకంటే ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి మంత్ర విద్య చాలా శక్తివంతమైనది, చాలా ఉగ్రమైన మంత్ర సాధన. ఈ యొక్క సాధనలో చాలా భయంకరమైన అనుభవాలు జరుగుతాయి. గుండె ధైర్యం ఉన్న సాధకుడు మాత్రమే ఈ యొక్క మంత్ర విద్యను సిద్ధి చేసుకోగలుగుతాడు. ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి మంత్ర సాధన శ్మశానంలో మంత్ర సాధన చేయవలసిందిగా ఉంటుంది. సాధన చేసే సమయంలో సాధకుడికి చాలా భయంకరమైన అనుభవాలు జరుగుతాయి. కానీ ఆ అనుభవాలను అనుభవిస్తూ మంత్ర సాధనని ముందుకు కొనసాగించాలి. సాధన ఆఖరి రోజుల్లో కొన్ని చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతూ పాతాళంలో నుంచి పాతాళ భైరవి అమ్మవారు సాధకుడికి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు సాధకుడు కొన్ని వచన బంధనాలు చేసుకొని ఈ యొక్క మంత్ర సిద్ధిని పొందవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి మంత్ర సాధనలో సాధకుడు కొన్ని గుప్తమైన సామాగ్రిని అలాగే గుప్తమైన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి మంత్ర సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి మంత్రసిద్ధి పొందుతాడో ఆ యొక్క సాధకుడు పాతాళానికి సంబంధించిన సమస్త కార్యాలు అనేటివి చేయగలుగుతాడు. అలాగే ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారు సాధకుడికి గుప్త నిధుల పైన ఉన్న సమస్త శక్తులను ఏ విధంగా తీసివేయాలి, అలాగే నాగబంధనాన్ని ఏ విధంగా తీసివేయాలి అనేటిది విషయాలు అన్నీ కూడా సాధకుడికి స్వప్న మార్గంలో అమ్మవారు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి మంత్ర సాధన సాధకుడు గురు ఉపదేశము తీసుకొని గురువు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. అంటే గురువు ప్రత్యక్షంగా ఉండి ఈ యొక్క సాధనని సాధకుడికి చేయించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి మంత్ర సాధన అనేది మూడు నాలుగు రకాల సిద్ధి మంత్రాలు ఉంటాయి. సాధకుని యొక్క శక్తిని బట్టి, సాధకుని యొక్క ఊర్జా శక్తిని బట్టి అతనికి సంబంధించిన మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఏ సాధకుడికైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలని అనుకుంటారో ఆ యొక్క సాధకులు మాకు సంప్రదించినట్లయితే ఈ యొక్క పాతాళ భైరవి అమ్మవారి మంత్ర సాధన గురించి ఇంకా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మంత్ర విద్యలో నేను కొన్ని విషయాలు దాచిపెట్టడం జరిగింది. ఏ సాధకుడైతే ఈ యొక్క మంత్ర విద్యని నేర్చుకుంటాడో ఆ యొక్క సాధకుడికి ఈ యొక్క గుప్తమైన మరియు రహస్యమైన విషయాలను చెప్పడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.